నమస్తే, welcome to YR TV. నేను మీ అంజీ. ఈరోజు జూబ్లీ హిల్స్ లోని ఉప ఎన్నికల్లో ప్రచారం భాగంగా మనం గ్రౌండ్ రిపోర్ట్ కోసం రావడం జరిగింది. అయితే ఇక్కడ మౌలాలి మీర్పేట కార్పొరేటర్ అన్నగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. అన్న చెప్పండి, జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ లేకపోతే కాంగ్రెస్?
ఈరోజు జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ బ్రహ్మాండమైన మెజారిటీతో గెలవబోతుంది. గత 10 సంవత్సరాల కాలంగా జరిగిన సంక్షేమ కార్యక్రమాలు ఉండొచ్చు. మాగంటి గోపీనాథ్ గారు, మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మరి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు ఇక్కడ ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. ఒక పెద్ద హాస్పిటల్ కట్టడమే కానీ, దాంతో పాటు నాలాలు ఇక్కడ పరిస్థితిని బట్టి మేము ఇక్కడ పనిచేస్తున్నాం కాబట్టి నాలాలు కానీ, ఇంకా సీసీ రోడ్ల విషయంలో కానీ, అండర్ గ్రౌండ్ విషయంలో కానీ బ్రహ్మాండమైన అభివృద్ధి చేసారు. ఇక్కడ చుట్టుపక్కల ఎంతో మంది ఉపాధి కోసం వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా సౌకర్యాలు చాలా సమృద్ధిగా కల్పించడం జరిగింది. కాబట్టి జూబ్లీహిల్స్ నిన్న జరిగిన కేటీఆర్ గారి రోడ్ షో మేమున్న డివిజన్ లో సోమాజిగూడలో నిన్న చూసిన ప్రజలు స్వచ్ఛందంగా చిన్న చిన్న పిల్లలు కూడా పైనుండి కేటీఆర్ గారికి గౌరవం ముందుగా విజయాన్ని నిన్ననే చూపెట్టారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మాగంటి సునీత గారు బ్రహ్మాండమైన మెజారిటీతో విజయం సాధించారు.
సునీత గారికి రాజకీయంలో ఎలాంటి అనుభవం లేదు, మరి ఆమె తీసుకొచ్చి నిలబెట్టారు. మరి కరెక్ట్ గా చేస్తారా చేయరా? ఫ్యూచర్ లో?
ఈ రోజు ఎంతో మంది అంటే మన తెలుగు రాష్ట్రం, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది మహిళలు ఈరోజు మేడం సబితా ఇంద్రారెడ్డి గారు ఉండొచ్చు, గతంలో ఉమామాధవరెడ్డి గారు ఉండొచ్చు, ఇంకా ఎంతో మంది మహిళలు మన బ్రహ్మాండంగా మంత్రి పదవులు చేశారు. అనుభవం లేకున్నా కానీ, అంటే అనుభవం ఖచ్చితంగా తనంతట అది వస్తుంది. ఖచ్చితంగా ప్రజలతోటి నిన్న కూడా మొదటికి ఇప్పటికి చాలా తేడా ఉంది ఆ సునీత గారి వాయిస్ లో.
అదే.
ఖచ్చితంగా ప్రజల పక్షాన ఈరోజు అసెంబ్లీలో కొట్లాడుతుంది, బస్తీలలో వాళ్ళకున్న సమస్యలకు వాళ్ళతో ఒక అక్కగా ఒక చెల్లగా ప్రతి ఇంటికి ఆమె ఖచ్చితంగా ఎదుర్కొని సమస్యలను ఎదుర్కొని ప్రజల కోసం కష్టపడుతుంది.
అయితే ఆ జూబ్లీ హిల్స్ లో నవీన్ యాదవ్ గారు కూడా నిలబడ్డారు. ఆయన కూడా ఫాలోయింగ్ గల్లీలలో చాలా ఎక్కువగా ఉంది. మా గెలుపు తథ్యం అని చెప్పేసి అంటా ఉన్నారు.
లేదు, సమస్యలే లేదు. ఇక్కడ మాగంటి సునీత గారు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తారు. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి ఈరోజు రాష్ట్రంలో ఒక్క ఇటుక పిల్ల కూడా గత 2 సంవత్సరాలలో ఒక ఇటుక పిల్ల కూడా పెట్టిన సందర్భం లేదు. గతంలో చేసిన అభివృద్ధి తప్ప వాళ్ళ మాటలు రోజు కేటీఆర్ కేసీఆర్ గుర్తు చేసుకోవడానికి ఈరోజు ముఖ్యమంత్రి ఉన్నారు తప్ప అభివృద్ధి కోసం కానీ సంక్షేమ పథకాలు 420 హామీలు ఇచ్చి 420 లాగానే ఉంది తప్ప ఒక్క సంక్షేమ పథకం కూడా తీసుకురాలేదు. ఈరోజు బస్సు ఫ్రీ అంటుండు, భర్తలకు డబుల్ రేట్ తీసుకుంటుండు. కారణమే అర్థమైపోతుంది ఏమి ఫ్రీ సంక్షేమ పథకాలు ఇచ్చాడో. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మాగంటి సునీతమ్మ గారు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తుంది. ఈ రోజు 11వ తారీఖు నాడు ఈ మన జూబ్లీహిల్స్ లో గులాబీ జెండా రెపరెపలాడబోతుంది.
రైట్, ఇది జూబ్లీహిల్స్ లోనే ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ పుట్టుకతోనే ఎవరు ఏది నేర్చుకుని రారు. ఖచ్చితంగా ఆమె స్టార్టింగ్ లో మాట్లాడడానికి తడబడొచ్చు, కానీ మొన్నటికి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చింది. ఆమె ఖచ్చితంగా భర్త జాడలోనే నడుస్తూ ఆయన ఆశయాలని మీదే నడుస్తూ అందరికీ మంచి చేస్తుందనే నమ్మకంతో ప్రతి ఒక్కరికి ఆమెకే సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి అంటా ఉన్నారు. చూస్తూనే ఉండండి YR TV. Cameraman హర్షతో నేను మీ అంజీ.